శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన యాత్రలో భాగంగా మనం అరుణాచలం చేరుకుని అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసుకుని ఎంతో అంగరంగ వైభవంగా మనం మార్నింగ్ మీరు వీడియోలో చూసినట్టుగా చక్కగా కూడా మనం గణపతికి, రుద్రుడికి, మహాలక్ష్మికి, ధన్వంతరికి, ఇంకా తదితర అన్ని దేవతలకి కూడా ప్రత్యేకంగా మీ అందరి గోత్రనామాలతో పూజ చేయడం జరిగింది. మొత్తం కూడా అసలు చాలా ఆనందంగా అనిపించింది. ఏంటంటే నూట పదిహేడుకి పైగా ఫ్యామిలీస్ గోత్రనామాలు వచ్చినాయి, అందరివి చదవడం జరిగిందమ్మా. సో అలాగే మనం ఇప్పుడు మనం కంచిలో ఉన్నాము, కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్లో ఉన్నాము. ఇక్కడ శివ కంచి, విష్ణు కంచి అన్ని ఇక్కడ ఉన్న ప్రత్యేక దేవత దేవాలయాలన్నీ మనం దర్శించుకుని మనం పూర్తి చేసుకున్న దసరా మహోత్సవాలకి కృతజ్ఞతగా అమ్మవారికి చీరాచార సమర్పించాము. ఈ రోజు చతుర్దశి తిథి నాడు అమ్మవారికి ఇక్కడ మనం ఆ అమ్మవారికి సంబంధించినవన్నీ కూడా చేయడం జరిగింది. మీరు ఎవరు రాలేదని అస్సలు ఫీల్ అవ్వద్దు. ఒక కుటుంబంలో ఎవరు ఏం చేసినా అందరి కోసం చేసినట్టే మనందరి కోసం మేము చేస్తాం మీ అందరి తరపున. కాబట్టి మీ అందరికీ కూడా అమ్మవారి దీవెనలు, ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలని ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం. రేపటి నుంచి కార్తీక మాసాన్ని కూడా మనం ఎంతో నిర్విరామంగా చేయాలని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.